కూటమి హయాంలో P4 అనేది ఒక బృహత్తర కార్యక్రమంగా మార్చాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే స్వర్ణాంధ్ర P4 ఫౌండేషన్కు సంబంధించి వైస్ చైర్మన్గా సి కుటుంబరావుని ప్రభుత్వం నియమించింది. SAPF కార్యనిర్వాహక కమిటీకి ఆయన అధ్యక్ష బాధ్యతలు వహిస్తారు. సాధారణ పాలకవర్గం అలాగే కార్యనిర్వాహక కమిటీ తీసుకునే నిర్ణయాలను సమర్థంగా అమలు చేయడం, స్వర్ణాంధ్ర ఫౌండేషన్ లక్ష్యాల సాధన, స్వర్ణాంధ్ర కార్యక్రమాలను రాష్ట్ర స్థాయిలో సమన్వయం చేయడం, సిఎస్ఆర్ నిధులు, అంతర్జాతీయ దాతల మద్దతు కూడగట్టడం, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్వర్ణాంధ్ర పనితీరును పర్యవేక్షించడం, కీలక నియామకాలను సమీక్షించడం, సిఫార్సులు, కార్యనిర్వాహక కమిటీ సమావేశాలకు అజెండాలను ఆమోదించడం, అవసరమైనప్పుడు ప్రత్యేక సమావేశాల నిర్వహణ తదితర అంశాలను ఆయనకు అప్పగించారు. స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ ఫౌండేషన్ పేరుతో స్వర్ణాంధ్ర P4 ఫౌండేషన్గా మారుస్తూ ఇటీవల ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఏది ఏమైనా ఈ P4 ద్వారానే మొత్తం రాష్ట్రాన్ని బాగు చేయాలనుకుంటున్నారు. P4 ద్వారానే పేదల అభ్యున్నతికి తోడ్పాటును అందించాలి అనుకుంటున్నారు. P4 ద్వారానే పేద ప్రజల్ని ధనికులుగా చేయాలనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఈ స్వర్ణాంధ్ర P4 foundation చైర్మన్గా కుటుంబరావు గారిని నియమించారు.